హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Andhra Pilla. నా పేరు లావణ్య అండి. ఈరోజు నేను మీకు kakarakaya curry చేదు లేకుండా ఎలా ప్రిపేర్ చేస్తారో మీకు చూపించాలనుకుంటున్నానండి. కాకరకాయ అని చెప్పగానే వామ్మో ఆ కర్రీ వద్దులేండి అని చాలామంది చెప్పేస్తూ ఉంటారు. అంత చేదు తినడం మా వల్ల కాదులేండి అంటారు. కానీ కాకరకాయ తింటే వచ్చే చేదు కంటే దాని నుంచి శరీరానికి వచ్చే మంచి చాలా ఎక్కువ ఉందని చాలామంది అనుకోవట్లేదండి. ఇది తినడం వల్ల షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇది రక్తంలో చక్కెర స్థాయిని కూడా తగ్గిస్తుంది. సో ఇప్పుడు మనం కాకరకాయ కర్రీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఉల్లిపాయలు మీడియం సైజులో 4 తీసుకున్నానండి. అలాగే ధనియాల పొడి, కారం పొడి, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, పసుపు, ఆవాలుద్దిపప్పు, నూనె మరియు మెయిన్ ఇంగ్రీడియంట్ కాకరకాయ. ఈ కాకరకాయను నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి. దీన్ని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. కర్రీని ప్రిపేర్ చేసే ముందే మనం చింతపండుని నానపెట్టుకోవాలండి. సో నేనైతే నిమ్మపండు సైజు ఉన్నటువంటి అంత చింతపండును తీసుకున్నానండి. అది ఒక బౌల్లోకి వేసి వాటర్ వేసి నానపెట్టేయాలి. ఇది ఒక 10 మినిట్స్ నానాలి కాబట్టి ముందే నానపెట్టి పెట్టుకున్నానండి. తరువాత కాకరకాయలను దాని మీద ఉన్నటువంటి తొక్కును మొత్తం తీసేయకుండా ఇలా లైట్గా తీసుకోవాలండి. సో నేను మొత్తం కాకరకాయలను ఇలా తీసేసుకున్నానండి. వీటిని సన్నగా చక్రాలలాగా కట్ చేసుకున్నానండి. వీటిలో గింజలన్నీ తీసి పక్కకు పెట్టేస్తున్నాను. తర్వాత నేను తీసుకున్నటువంటి 4 ఆనియన్స్ని ఇలా సన్నగా తరుక్కున్నాను. వీటిలో ఆనియన్స్ ఎక్కువగా వేస్తేనే ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో తరిగి పెట్టుకున్నటువంటి కాకరకాయలను వేసుకున్నానండి. ఫస్ట్ ఏమీ ఆయిల్ అనేది ఏమీ యాడ్ చేయకుండా ఇలా వేయించుకోవాలి. ఇలా 5 to 10 minutes అనేది బాగా వేగనివ్వాలండి. ఎందుకంటే అప్పుడు చేదు అనేది తగ్గిపోతుంది. తరువాత మనం హాఫ్ గెరిట ఆయిల్ అనేది వేసుకున్నానండి. ఈ ఆయిల్లో బాగా ఈ కాకరకాయలను డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా వేగడానికి దాదాపు 10 to 15 minutes అనేది పడుతుందండి.
చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇందులో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఈ ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మనకు డైజెషన్ అనేది బాగా జరుగుతుంది. సో ఇది చూడండి ఎంత ఎక్కువగా మనకి హెల్త్కు యూజ్ అవుతుందో. సో మీరు చూస్తున్నట్లయితే ఇప్పుడు బాగా వేగినట్లు అనిపిస్తుంది కదండి. ఇంకొక 1 మినిట్ అలా ఉంచి వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. సో నేనైతే వేరొక ప్లేట్లోకి తీసేసుకున్నాను. తరువాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు ఉంది కదండి, సో బాగా నానిపోయింది. దీన్ని మనం ఒకసారి ఇలా కలుపుకొని చింతపండు తొక్కను పక్కకు తీసేసి ఓన్లీ చింతపండు రసంని మాత్రమే వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి నేను 2.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నానండి. తరువాత ½ టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం పొడి, రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని ఇందులోకి కలుపుకున్నానండి. ఇలా మొత్తం వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి మొత్తం మిశ్రమాన్ని ఇలా ఒకసారి కలిపి పక్కకు పెట్టుకోవాలండి. తరువాత నేను స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్ని పెట్టి ఇందులోకి నేను హాఫ్ కప్పు, చిన్న కప్పుతో హాఫ్ కప్పు ఆయిల్ అనేది ఇందులో వేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి నేను ఓ గుప్పెడు కరివేపాకులు వేసుకున్నానండి. తరువాత కొద్దిగా ఆవాలు ఉద్దిపప్పు వేసుకున్నాను. ఈ కరివేపాకు ఆవాలు ఉద్దిపప్పు కొంచెం వేగనివ్వాలండి. సో ఇలా వేగిన తర్వాత మనం ఏవైతే తరిగి పెట్టుకున్నామో ఆనియన్స్ని ఇందులోకి వేసి వేగనివ్వాలండి. ఈ ఆనియన్స్ మనము రంగు మారే వరకు వేగనివ్వాలండి. ఆనియన్స్ బాగా వేగితేనే కర్రీ అనేది కూడా చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మరొకసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఇది మనకు ఒక 5 to 10 minutes అనేది పడుతుంది, ఈ ఆనియన్స్ అనేది బాగా వేగేంత వరకు.
సో మీరు చూస్తున్నట్లయితే ఆనియన్స్ అనేది రంగు అనేది లైట్గా మారడం స్టార్ట్ అయింది. సో ఆనియన్స్ అనేది రంగు మారుతుందండి. ఇలా రంగు మారిన తర్వాత మనం ఏదైతే వేయించి కాకరకాయలను పక్కన పెట్టుకున్నామో వాటిని ఇప్పుడు మనం ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం మిశ్రమాన్ని మనం కొంతసేపు వేగనివ్వాలి. సో చూస్తుంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, తింటే కూడా అంతే టేస్టీగా ఉంటుంది. సో కాకరకాయలు ఆనియన్స్ అనేది చాలా బాగా వేగిపోయాయండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం చింతపండు రసంలోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని ఇందులోకి వేసేటప్పుడు మరొకసారి స్పూన్తో కలుపుకొని ఇందులోకి వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఒకసారి మనం గరిటెతో కలుపుకోవాలి. సో ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని మనం ప్లేట్తో క్లోజ్ చేసి పెట్టుకోవాలండి. కర్రీ అనేది చిక్కపడేంత వరకు మనం ఉంచాలి. సో ఇప్పుడు మనం మధ్యలో ఒకసారి చిక్కపడిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇంకా కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంది కాబట్టి ఇంకొక 5 మినిట్స్ అనేది పెడితే బాగుంటుందని నేను అలాగే పెట్టేశానండి. సో ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ కాకరకాయ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఎందుకంటే ఇందులో తక్కువ క్యాలరీలు ఉన్నటువంటి ఆహారము మరియు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సో ఇది బరువు తగ్గడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో మీరు చూస్తున్నట్లయితే kakarakaya curry అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం వేరొక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. kakarakaya curry video మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you so much for watching this video. Thank you.